బద్వేల్ పట్టణ అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు. ఇక్కడ బద్వేల్ పట్టణానికి సంబంధించి మున్సిపల్ కమిషనర్ నర్సారెడ్డి గారు, ఆర్టీఓ గారు, డాక్టర్లు అందరూ కూడా మేధావులంతా వచ్చి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు పదివేలు మొక్కలు నాటే కార్యక్రమంలో ఈరోజు మొదలు పెట్టము. మన సతీష్ అన్న ఆధ్వర్యంలో ఈ మొక్కలు నాటడము చాలా సంతోషకరము. ఈ మేము ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ గారు నరసింహారెడ్డి గారు మన ప్రాంతానికి చెందిన వారు, వారికి మొట్టమొదటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఆయన లోకల్ కాబట్టి బద్వేలు నియోజకవర్గంలో తలకాయ లాంటిది బద్వేలు మున్సిపాలిటీ. ఈ బద్వేలు మున్సిపాలిటీను గతంలో పరిపాలించినటువంటి మన చైర్మన్లంతా కూడా బాగానే చేసినారనుకోవాలి. మన ఇంకా బాగా చేయాలనే ఉద్దేశంతో ఈ చెట్లు నాటే కార్యక్రమం చిన్న రిక్వెస్ట్ మన నరసింహారెడ్డి గారు, మన బద్వేలు టౌన్లో మున్సిపాలిటీ అనేది దానికి సంబంధించిన ముఖ్యమైన పార్కు, పబ్లిక్ పార్కు కానీ ఇండోర్ స్టేడియం కానీ మన మన మౌలిక సదుపాయాలను కూడా సార్ ఆధ్వర్యంలో సార్ సహకారంతో ఫిలప్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మేము బద్వేలు టౌన్ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో ప్రజల కోసమే మేము వస్తాము. మాకేమన్నా ఉంటే మీ వంతు సహాయ సహకారాలు అందజేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. పేరున ఈరోజు ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి మున్సిపల్ కమి కమిషనర్ గారైన నరసింహారెడ్డి గారు, అదేవిధంగా ఆర్టీఓ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ మున్నయ్య గారు, డాక్టర్.